గౌరవ డిఈఓ గారి యొక్క ఆదేశానుసారము ఈ రోజు నుండి ప్రతి ప్రైవేట్ స్కూల్ పాఠశాలలు కూడా విజిట్ చేయడం జరుగుతున్నది. ఉదయం కూడా విజిట్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా నోటీస్ బోర్డులో రికగ్నిషన్ అనేది ఎక్కడి నుండి, ఏ రోజు నుండి ఎంత, ఎన్ని సంవత్సరాల వరకు ఉంది అనేది రికగ్నిషన్ దాంట్లో కాపీ అంటించాలి. అదేవిధంగా వాళ్ళు ఎంత ఫీజు వసూలు చేస్తున్నారు అనేది ఒక వైట్ పేపర్ మీద ఈ రోజు అంటించమన్నాం. తర్వాత రెండు రోజుల్లో దాన్నే బ- ఒక బోర్డుగా తయారు చేసి ప్రతి స్కూల్లోనూ కూడా ఈ యొక్క ఫీజు స్ట్రక్చర్ని పర్ఫెక్ట్గా చేయమని చెప్పడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు సరిపడా టాయిలెట్ కానీ, అక్కడ ఉన్నటువంటి తరగతి గదులు కానీ పరిశుభ్రంగా ఉండాలని, విద్యార్థులకు ఎటువంటి ఆటంకం లేకుండా చూడాలని కూడా మేము వెళ్ళి విజిట్ చే విజిట్లో చెప్పడం జరిగింది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఫీజు విషయంలో ఎవరికైనా సరే ఎక్కువగా తీసుకుంటున్నారు అని మాకు ఫిర్యాదు చేసినట్లయితే మేము వాళ్ళతో మాట్లాడతాము. గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారము ఏ విధంగా ఫీజు వసూలు చేయాలో పై అధికారులు కూడా కనుక్కుని దాని ప్రకారంగా మేము ప్రజలకు కూడా సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది. మొత్తం జగ్గంపేట మండలంలో ఇరవై ఆరు ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి. దాంట్లో మనకు ఒక పదిహేను పన్నెండు హై స్కూల్స్ ఉన్నాయి. మిగతా అన్ని కూడా ఎలిమెంటరీ స్కూళ్ళు. అదేవిధంగా మన ఇరవై ఆరు స్కూల్కి కూడా రికగ్నిషన్ ఉంది. కొత్తగా ఉన్నటువంటి ఏర్పడినటువంటి స్కూళ్ళు రెండు ఉన్నాయి. వాటికి కూడా ఓపెనింగ్ పర్మిషన్ వచ్చింది గవర్నమెంట్ నుండి. ఆ విధంగానే ఆ రికగ్నిషన్ కూడా వాళ్ళు అప్లై చేసుకుంటున్నారు. మన మండలంలో ఏ స్కూల్ కూడా రికగ్నిషన్ లేకుండా పనిచేయడం లేదని చెప్పేసి నేను మీకు తెలియజేసుకుంటున్నాను.